నేను చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు, లోక్సత్తా జయప్రకాష్ నారాయణ కావచ్చు, చాలా ఒక మేధావి ముసుగేసుకొని వాళ్ళకే మొత్తం అంతా తెలుసు అని చెప్పి చెప్తారు. ఏమైపోయినారు? ఆ రోజు వచ్చినప్పుడు చెప్తారు కదా, జగన్ మీద అయితే ఒంటికాల మీద వస్తూ ఉంటారు కదా. మరి ఈరోజు ఎందుకు రాష్ట్రంలో ఒకటే ప్రాంతంలో, అమరావతి లాంటి ప్రాంతంలో వేలాది కోట్లు, లక్షలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నందు వల్లనే ఈరోజు మిగతా మెడికల్ కాలేజీ లాంటివి కూడా కట్టలేకపోతున్నారు అనే పరిస్థితి ఎందుకు చెప్పలేకపోతున్నారు? మాట్లాడాలి కదా జనం అంతా, మనం మాట్లాడుకోవాలి, ఇంత అన్యాయం జరుగుతోంది అని చెప్పేసి. ఇలా ఎంతమంది పిల్లలు వేరే దేశాలకు కానీ వేరే దాంట్లోకి పోయి ఆస్తులు అమ్ముకొని పిల్లల్ని చదివిస్తున్నారు. ఆ మనోవేదన ఎంతమంది కూడా ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా ఉండొచ్చు. ఒక నాయకుడిగా, ఒక రాష్ట్రానికి అధిపతిగా నువ్వు చేయాల్సింది ఇది కదా. కాబట్టి మీ అందరినీ కూడా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరడం తప్పేం లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి ధర్నా చేసినాడనో, ప్రజలందరూ సంతకాలు చేసినారని చెప్పేసి వాళ్ళందరూ ఉన్నారు కదా, నేనెందుకు వెనక్కి తగ్గాలనే భావజాలు, భేషజాలు వదలండి. తప్పేం లేదు, ప్రజల కోసమే. ఒక తప్పులు చేస్తూ ఉంటారు రాజకీయాల్లో కాబట్టి మన మానవ సహజ తప్పుదాలు చేస్తుంటారు, మళ్ళీ దాన్ని సరిదిద్దుకొని పోతుంటాం. కాబట్టి అవన్నీ సరి చేసుకోవాలంటే ఖచ్చితంగా కూడా ఈ పీపీపీ మోడ్లో ఉండడం వల్ల, ఎందుకు ఏదో ఒకటి ఆశ లేకుండా ఎందుకు హాస్పిటల్కి డబ్బులు కడతారు చెప్పు? అతను 200 కోట్లు పెట్టాలి కదా, ఎవరికైతే టెండర్లలో వచ్చిందో అతను 200 కోట్లు పెట్టాలి. 200 కోట్లు పెట్టి అందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తాడా? అందిలేడు కదా. అతను ఎంతో కొంత ఛార్జ్ చేయాలి, హాస్పిటల్స్ నుంచో పేషెంట్ల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తేనే అతనికి కూడా గిట్టుబాటు అవుతుంది. అదే ప్రభుత్వం కడితే ఉచితంగా చేయొచ్చు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కానీ మీరందరూ కూడా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా, వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ కూడా, మనం చేసినది కోకొల్లకి చేసాం. మనం చేసిన పనిని తల ఎత్తుకొని కాలర్ ఎగేసుకొని తిరిగేంత ఏదైనా ఉందంటే అది కేవలం ఒక్క వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రమే, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. బాబు ష్యూరిటీ, అదేంది గ్యారంటీ, మోసం గ్యారంటీ, అది మనం చెప్పినది. హ్యాపీ ఏదో ఒకటి చెప్పుకొని తిరిగినాడు కదా, ఆ భవిష్యత్తు గ్యారంటీ అది పెట్టుకొని వాళ్ళని తిరగమని ఇంటింటికి తిరగమను పోయి, దోమా మేము ఇది చెప్పినాం, ఇంటికి 10 లక్షలు వస్తుంది, 15 లక్షలు వస్తుంది అని చెప్పిద్దో, ఎన్ని లక్షలు వచ్చినాయని తల్లి అని చెప్పి టిక్ వేసుకుంటే తిరగమను, తిరగమని చెప్తాను. 50 ఏళ్ళకి పెన్సిల్ ఇచ్చా అన్నావు కదా, మరి 50 ఏనా అంటావు, 1500 ఇచ్చామన్నావు కదా.
అది ఇంకా లేక ఎంత జనానికి నోటికి ఎంత వచ్చి అంత చెప్పేటప్పుడు అది ఎంత జనం అయితే ఏముంది, ఎంతైనా చెప్తా అంటాడు. కాబట్టి ఆ ధైర్యం ఉండాలి. జనం దగ్గరికి పోయి మాట్లాడాలి అన్నా చెయ్యాలి అన్నా ధైర్యం ఉండాలి. మన పథకాలు చేసినాము, వివరించినాము, అన్ని చేసినాం కాబట్టి సరే, మనిషిని నడిపించేది ఆశ, అవకాశం దానికి ఏముంటుంది. కానీ ఇంకోటి కొత్తగా ఏదైనా వస్తుందని చెప్పిపోతుంది. ఇప్పుడు తిరగమని చెప్పు, మనం డైలీ తిరుగుతా అంటే సత్య వచ్చినాడు 3 రోజులు బడబడ తిరిగిపోయినాడు. దాంట్లో అంటాడు చూడు, అమ్మ మెరుపు తీగ అంటే టింగ్ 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 అన్నట్టు పోతా అంటాడు. ఈడుంటాడు, ఆడు తింటాడు అంటాడు, ఈడు తింటాడు అంటాడు. అది ఎప్పుడో అన్నామంటే నువ్వు అనవసరంగా సున్నం సున్నం అని ఇప్పుడు సున్నం తగ్గించినాడు. అలా తప్పేం లేదు. ఒక కొత్త వానిగా నువ్వంటే ఎవడో తెలియకుండా చేసిన, నిన్ను నమ్మినారు ఏదో చేస్తావు అని చెప్పేసి దానికి మూడింతలు చేయాలి. ఎందుకంటే అలాంటి అవకాశం ఇచ్చినారు కాబట్టి. కాబట్టి మీ అందరికీ కూడా జరుగుతున్న ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను వివరించండి, ప్రజలను మేల్కొనిపోయే విధంగా చెప్పండి. ఒకవేళ మనమందరం కూడా 2 years అయిపోయింది, నువ్వు చెప్పినా నేను చెప్పినా జగన్మోహన్ రెడ్డి ఈనాడు మనల్ని రోడ్ల మీద తిప్పుతానే ఉంటా అంటాడు. ఆయప్ప ఇప్పుడు వాడదామన్నా ఆగడు, ఎల్లల్లా జనంలోనే ఉండాలంటే అంటాడు, చెప్తా అంటాడు. మనం సరిగ్గా తిరుగుతానమో లేదా అని వదిలి పెడతాడు మన వెనకల్ని. ఆయప్ప చూస్తా అంటాడు, రోజు రిపోర్ట్లు రాస్తా అంటాడు, పంపిస్తా అంటాడు. వీళ్ళు తిరుగుతానో మీదు లేదో లేదో అని మన ఆఫీస్లో వాళ్ళు అడుగుతా అంటారు, పంపించినా లేదా. కష్టమైనా నష్టమైనా ఇబ్బంది అయినా చేయాల్సిందే, మనకు తప్పని తిప్పలేదు. అంతేనా కాదా? చేస్తామా లేదా? కాబట్టి చెమట పడుతుంది సివికి అప్పుడే. అది తర్వాత ఇప్పుడు ఓన్లీ దీని మీద ఇలా భాగవతం చెప్పి చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు కేవలం మన విద్యా వైద్యం గురించి కాబట్టి ఏమని చెప్తున్నా, డెఫినెట్గా పార్టీ చెప్పిన అన్ని కార్యక్రమాలు కూడా, సంతకాల సేకరణ కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి జరుగుతున్న విధ్వంసాన్ని ప్రజలకు వివరించే బాధ్యత ఒక నాయకులుగా, కార్యకర్తలుగా మనందరి బాధ్యత అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్.